అదిరన్ సంచ మహేశ్వరంకి అతి సమీపంలో హెచ్ఎండిఏ అప్రూవర్డ్ విల్లా ప్లాట్లు, ఈఎంఐ మరియు బ్యాంక్ లోన్ సౌకర్యం అందుబాటులో.
YouTuber folk singer Gaddam Raju suicide చేసుకోవడానికి ముందు తీసిన సెల్ఫీ వీడియో అనేది ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. భార్య సౌందర్యతో వచ్చిన చిన్న చిన్న గొడవలు, మనస్పర్ధలు అనేవే అతని బల్వన్ మరణానికి కారణమన్నట్టుగా తెలుస్తోంది. పెద్దపల్లి జిల్లా శ్రీరాంపూర్ మండలం జాఫర్ ఖాన్ పేటకు చెందిన గడ్డం రాజు యూట్యూబ్ లో వీడియోస్ చేస్తూ ఉంటాడు. అతను చేసిన వీడియోస్ కి కోట్లలో వ్యూస్ ఉన్నాయి. తను వరుసకి మరదలు అయ్యే సౌందర్యను కొన్నాళ్ల క్రితం ప్రేమించాడు. ఇద్దరు కూడా పెద్దల్ని ఒప్పించి మార్చిలో పెళ్లి చేసుకున్నారు. అప్పటి నుంచి వారిద్దరి మధ్య కొంత గొడవలు అవుతూనే ఉన్నాయి. ఆ గొడవలు కాస్త చినికి చినికి గాలివానగా మారి చివరికి రాజు సూసైడ్ చేసుకునే వరకు వచ్చింది. ప్రస్తుతం నేను హైదరాబాద్ లోని ఖైరతాబాద్ చింతల బస్తీలో ఉన్న రాజు అత్తగారింటికి వచ్చాను. రాజు అతని భార్య సౌందర్య ఈ ఇంటికి దగ్గరలోనే వేరే చోట రూమ్ అద్దెకి తీసుకుని ఉండేవాళ్ళు. ఒకవైపు సౌందర్య ఒక ప్రైవేట్ కంపెనీలో పని చేస్తూ ఉంటే రాజు కూడా యూట్యూబ్ వీడియోస్ అప్పుడప్పుడు చేసుకుంటూ ఇంకొంచెం ర్యాపిడో అనేది నడుపుతూ స్విగ్గీ డెలివరీ బాయ్ గా పని చేస్తూ డబ్బు కూడా సంపాదిస్తూ ఉన్నాడు. అయితే పెళ్లి తర్వాత కొత్తగా ప్రేమ వివాహం చేసుకున్న వాళ్ళు కాబట్టి కొన్నాళ్ళకే వాళ్ళ మధ్య గొడవలు అయ్యాయి. ఖైరతాబాద్ పోలీస్ స్టేషన్ లో కూడా కేసు అయింది. దాని తర్వాత పెద్దలు వచ్చేసి పంచాయతీ చేసి మళ్ళీ సర్ది చెప్పినట్టుగా తెలుస్తుంది. ఆ తర్వాత వాళ్ళు ఇక్కడికి దగ్గరలోనే ఉండేవాళ్ళు. ఆ అయితే సద్దుల బతుకమ్మ రోజు అతను భార్య కోసం చీర తీసుకొచ్చాడు. అదే రోజు వారిద్దరి మధ్య గొడవ కూడా అయింది. దాంతో సౌందర్య ఇక్కడికి దగ్గరలోని వాళ్ళ అమ్మగారింటికి వచ్చింది. ఇదిగోండి, ఇది సౌందర్య తన తల్లిగారి ఇల్లు అనమాట. ఇక్కడ చూడొచ్చు మనం వాళ్ళిద్దరికి సంబంధించిన చక్కగా పెళ్లి ఫొటోస్ కూడా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే అప్పుడప్పుడు దిగిన ఫొటోస్ ని కూడా ఫ్రేమ్ కట్టించి పెట్టారు. అయితే ఇప్పుడు మేము సౌందర్య వర్షం తీసుకుందాం. భార్య టార్చర్ వల్లే రాజు చనిపోయాడు అని చెప్పి వార్తలు ఎక్కువగా వస్తుండడంతో సౌందర్య ఏం చెప్తుంది అనేది తెలుసుకోవడానికి మేము వాళ్ళ ఇంటికి వచ్చాము. అక్కడ రాజు సూసైడ్ చేసుకున్న ఇల్లు ఇక్కడికి దగ్గరలోనే పక్క గల్లీలో ఉంటుంది. ఆ గల్లీలో ఆ ఇంటికి లాక్ వేసింది. దాంతో రాజు అత్తగారింటికి వచ్చాము. వాళ్ళు కూడా లాక్ వేసి వెళ్ళిపోయారు. ఎందుకంటే మీడియా వాళ్ళు వస్తున్నారు, మేము సమాధానం చెప్పలేకపోతున్నాం, పైగా సౌందర్య చాలా బాధలో ఉంది అని చెప్పి. అయితే సౌందర్య ఏం చెప్తుంది అంటే, నేను అతను సూసైడ్ చేసుకుంటాడు అని ఊహించలేదు, పైగా తను నాతో కాల్ మాట్లాడుతూ ఆ కాల్ రికార్డ్ చేశాడు. అప్పటికే నేను అడిగాను కూడా ఎందుకు కాల్ రికార్డ్ చేస్తున్నావు అని. సద్దుల బతుకమ్మ రోజు బతుకమ్మ ఆడడానికి ఇక్కడికి దగ్గరలోనే ఒక సెంటర్ కి సౌందర్య వెళ్ళింది. అంతకుముందు కూడా వాళ్ళిద్దరి మధ్య గొడవ జరిగింది. అప్పుడు పండగ కోసమని ఆమె వేసుకున్న గాజులు కూడా పగిలిపోయాయి. హెల్మెట్ తో రాజు అప్పుడు నన్ను కొట్టాడని కూడా చెప్తుంది. సరే, ఇక్కడే ఉంటే గొడవ అవుతుంది, రాజు పండగ కోసం తీసుకొచ్చిన చీర కట్టుకుని నేను బతుకమ్మ ఆడతాను అని ఆమె పుట్టింటికి ఆ చీర తీసుకొని వచ్చింది. అయితే అప్పటికే రాజు చాలా బాధలో ఉన్నాడు. భార్యాభర్తల మధ్య గొడవ జరిగింది. దాంతో ఫోన్ చేసి నేను తీసుకొచ్చిన చీరను కూడా నాకు పంపించు అంటే ఇక్కడి నుంచే రాజు అత్త అయిన పద్మ తీసుకువెళ్ళి ఆ చీరని ఇచ్చేసింది. ఆ తర్వాత బతుకమ్మ ఆడడానికి తల్లి కూతుళ్ళు వెళ్ళిపోయారు. కానీ ఇక్కడ రాజు మానసిక స్థితి వేరుగా ఉంది. అతను కొంత బాధలో ఉన్నాడు, డిప్రెషన్ లోకి వెళ్ళినట్టుగా కూడా తెలుస్తోంది. భార్య వెళ్ళిపోయిన తర్వాత అతను ఒక సెల్ఫీ వీడియో తీశాడు. ముఖ్యంగా అమ్మ బాపు చాలా బాధగా ఉంది, గొడవలు అవుతూ ఉన్నాయి, దాంతో మేమిద్దరం కూడా సరిగ్గా ఉండట్లేదు, మిమ్మల్ని కూడా తిడుతూ ఉంది, అన్న వదిన మీరిద్దరు జాగ్రత్త, పిల్లలు కూడా జాగ్రత్తగా ఉండండి, నేను చనిపోతున్నాను అంటూ ఆ చీర ఏదైతే భార్య కోసం పండక్కి తీసుకొచ్చాడో ఆ చీరని కూడా వీడియోలో అతను చూపించాడు. అదే చీరతో రాజు కాసేపట్లోనే ఫ్యాన్ కి ఉరి వేసుకొని చనిపోయాడు. అంటే భార్య పండక్కి కట్టుకోవాలి అనుకున్న చీరే అతని ప్రాణాలు తీసింది. తన కోసం భర్త ప్రేమగా ఏ చీర అయితే తీసుకొచ్చాడో ఆ చీరని కట్టుకుని సద్దుల బతుకమ్మ ఆడాలి అనుకుంది సౌందర్య. కానీ అనుకోకుండా వాళ్ళిద్దరి జీవితం ఇలా విషాదంగా ముగిసింది. మొత్తం మీద ఇప్పుడు ఎటు చూసినా ఆ సెల్ఫీ వీడియో చూసిన తర్వాత అతను మాట్లాడిన కొన్ని మాటలు అనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారాయి. సౌందర్య వేధింపుల వల్లే అతను చనిపోయాడు అని అందరూ చెప్తున్నా సౌందర్య వర్షన్ మాత్రం వేరుగా ఉంది. నా భర్త చనిపోతాడని నేను అనుకోలేదు, పైగా ఏ భార్య అయినా కోరుకుంటుందా భర్త చనిపోతాడు అని ఆమె ప్రశ్నిస్తుంది. ఖచ్చితంగా ఆమె అడుగుతున్న ప్రశ్నల్లో కూడా ఒక అర్థం ఉందని మనం అనుకోవాలి. ఎందుకు అంటే ప్రేమ వివాహం చేసుకున్న వాళ్ళు లేదంటే అరేంజ్డ్ మ్యారేజెస్ లో అయినా సరే భార్యాభర్తల మధ్య గొడవలు వస్తూ ఉంటాయి. పెద్దవాళ్ళు వాటిని పరిష్కరించడం అనేది చెయ్యాలి. లేదు అంటే ఇటు పెద్దలైనా అటు పెద్దలైనా తమ పిల్లల్నే సపోర్ట్ చేస్తారు కాబట్టి మధ్యలో న్యూట్రల్ గా ఉండే వాళ్ళని అప్రోచ్ అయితే బాగుండేది. కానీ అలాంటిది ఏది జరగకుండా ఇక తన సమస్యకు, తన కష్టానికి, తన ఇబ్బందులకి చావే పరిష్కారం అనుకున్నాడు రాజు. ఎందుకంటే రాజు తీసిన వీడియోస్ మనం కొన్ని చూడొచ్చు. అరుణ ఓ అందమైన అరుణ అనే వీడియో మీరు చూడండి, దాంట్లో one point two crores views అనేవి ఉన్నాయి. అంటే ప్రేమకు సంబంధించిన వీడియో. తన ప్రియురాల్ని చూడడానికి పరిగెత్తుతూ ఉంటాడు, తన ప్రేమను గెలిపించుకోవడానికి ఓ ప్రియుడు ఎలా ఆరాట పడతాడో ఆ వీడియోలో కనిపిస్తుంది. కానీ నిజ జీవితంలో మాత్రం రాజు తన ప్రేమను దక్కించుకున్నాడు, కానీ ప్రేయసితో భార్యతో కలిసి ఉండడంలో మాత్రం విఫలమయ్యాడు. అయితే చావు అనేది ఎప్పుడు కూడా పరిష్కారం కాదు. ఇప్పుడు చూశారు కదా సౌందర్య ఎంత బాధలో ఉందో. నేను ఇక్కడికి వచ్చేసి ఆ చుట్టుపక్కల వాళ్ళందరితో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళు ఈ మధ్య ఇక్కడికి వాళ్ళ అమ్మ వాళ్ళు రెంట్కి వచ్చారు. సౌందర్య కూడా అప్పుడప్పుడు వచ్చి వెళ్తూ ఉంటుంది. చాలా మంచి అమ్మాయి, కష్టపడి పనిచేస్తుంది. ఆ తను ఇలా బాధలోకి గురవుతుందని మేము అనుకోలేదు.
ఈ మధ్య వాళ్ళు ఇక్కడికి వచ్చారు కాబట్టి మాకు పెద్దగా తెలియదు అని చెప్తున్నారు. ఇంకొక విషయం ఏంటంటే సౌందర్య కూడా ఇక్కడ పెరిగిన అమ్మాయే, చుట్టుపక్కల వాళ్ళు కూడా చెప్తున్నారు చాలా మంచి అమ్మాయి, ఇక్కడిక్కడే పెరిగిన వాళ్ళు. కానీ ఆ అబ్బాయి సడన్ గా బాధలో కావచ్చు, క్షణికావేశంలో నిర్ణయం తీసుకున్నాడు అని చెప్తున్నాడు. ఇంకొక వైపు చూసినప్పుడు ఎవరికి వాళ్ళు పని చేసుకుని సంపాదించుకోవాలి అనుకున్నారు. అయితే ఈ వీడియోస్ చేయడం పెద్దగా ఫినాన్షియల్ గా డబ్బులు లేకపోవడం అనేది కూడా వాళ్ళిద్దరి మధ్య గొడవలకి కారణమైనట్టుగా తెలుస్తుంది. అయితే ఇది ఇప్పుడు మనం ఒక కేస్ స్టడీ లాగా చెప్పుకుంటున్నాము, సౌందర్య అలాగే రాజు ఇన్సిడెంట్ ని. ఇలాంటివి చాలా మంది జీవితాల్లో ఉంటాయి. అయితే దానికి సూసైడ్ అనేది ఎట్టి పరిస్థితుల్లోనూ పరిష్కారం కాదు. ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ వర్షన్ కూడా అదే వినిపిస్తోంది. నిజంగా పండుగ రోజు అబ్బాయి సూసైడ్ చేసుకున్నాడని తెలిసింది. వీళ్ళు కూడా చూడ్డానికి వెళ్దాం అంటే పోలీసులు ఆపారు. నిజంగానే ఆ ఆ బాధలో ఉన్న కుటుంబ సభ్యులు మళ్ళీ అటాక్ చేస్తారు, అలాంటివి కూడా భయాలు ఉంటాయి కాబట్టి వీళ్ళు కూడా చూడ్డానికి వెళ్ళలేదు. కనీసం సౌందర్య తన భర్తని చివరి చూపు కూడా చూడలేకపోయింది. నాకు రాజు అంటే చాలా ఇష్టం, లేనిపోని అనుమానాలు కూడా మా మధ్య ఆ దూరాన్ని పెంచాయి అని సౌందర్య చెప్తోంది. ఇంకొకటి ఏంటంటే సౌందర్య కావచ్చు, సౌందర్య తల్లిదండ్రులు ఎవ్వరు కూడా రాజు చనిపోతాడని అనుకోలేదు. రాజు కూడా ఇలాంటి నిర్ణయం తీసుకోకుండా ఉండాల్సింది అని వాళ్ళ ఫ్రెండ్స్ చెప్తున్నారు. వాళ్ళ ఫ్రెండ్స్ కూడా నేను కొంతమందిని ఇంటర్వ్యూ చేయడం అనేది జరిగింది. వీళ్ళిద్దరి మధ్య పెళ్లికి ముందు కూడా చిన్న చిన్న గిల్లి కజ్జాలు వస్తూ ఉండేవి. కానీ ఇలాగా రాజు సూసైడ్ చేసుకునేదాకా వ్యవహారం వెళ్తుంది అని అనుకోలేదు అని చెప్తున్నారు. అయితే కొంతమంది ఫ్రెండ్స్ తో కలిసి రూమ్ లో రెంట్కు ఉండేవాడు రాజు పెళ్లికి ముందు. పెళ్ళైన తర్వాత అతను హైదరాబాద్ షిఫ్ట్ అయ్యాడు. అంటే సౌందర్య ఇక్కడే ఉంటుంది కాబట్టి, తను ఇక్కడ జాబ్ చేసుకుంటోంది కాబట్టి ఆ ఆమె కోసం అని ఇక్కడికి వచ్చాడు. అతను సెల్ఫీ వీడియోలో కూడా ఆ మాట చెప్పాడు, ఇల్లరికం వచ్చినట్టుగా అనిపిస్తోంది నాకు అని. అంటే ఇన్నాళ్ళు పెద్దపల్లి, వరంగల్ ఆ చుట్టుపక్కల ఏరియాలో ఉన్న రాజుకి ఒకేసారి హైదరాబాద్ లో రావడం, ఆ అంటే ఇక్కడ అత్తగారు వాళ్ళు కూడా ఇక్కడే ఉండడం, సౌందర్య ఎక్కువగా తన పుట్టింటి వాళ్ళతో ఉండడం, ఇలాంటివి కూడా అతనికి ఆ ఫీలింగ్ కలుగజేశాయేమో అనిపించింది. అయితే సూసైడ్ చేసుకునేటప్పుడు కూడా తన భార్య కోసం కొన్న చీరని అతను చూపించాడు. నేను మాత్రం డ్రెస్ కొనుక్కోలేదు, దానికి డబ్బులు లేవు, నీకోసం మాత్రం చీర కొన్నాను అని. ఇంకొక వైపు చూసినప్పుడు సౌందర్య కూడా చాలా బాధగా ఆవేదనగా చెప్తుంది, ఆయన తీసుకొచ్చిన చీర కట్టుకోవాలి అని చెప్పి నేను బ్లౌజ్ కూడా కుట్టించుకున్నాను, కానీ ఆ అవకాశం లేకుండా చేశాడు రాజు. నేను బతుకమ్మ ఆడడానికి వెళ్తున్నప్పుడు తను కొంచెం డ్రింక్ చేస్తూ ఉన్నాడు. మళ్ళీ వచ్చేసరికి ఎప్పుడు జరిగే గొడవలే కదా సద్దుమణుగుతాయని నా మా నాన్న నేను వెళ్ళిపోయాను, కానీ అనుకోకుండా రాజు ఇలా చేశాడు అని చెప్తుంది. మొత్తం మీద ఇది సౌందర్య కథ మాత్రమే కాదు, రాజు కథ మాత్రమే కాదు, మన చుట్టుపక్కల ఇలాంటి కథలు చాలా ఉంటాయి. ఈ రోజు చూశారు కదా, సౌందర్య ఎవరికి సమాధానం చెప్పలేక ఇంటికి తాళం వేసి ఎక్కడికో వెళ్లాల్సి వచ్చింది. అయితే సూసైడ్ చేసుకునే వాళ్ళు వాళ్ళ బాధ అది అంతా కూడా వర్ణనాతీతం. ఎంతో ఆవేదనలో ఉంటేనే వాళ్ళు ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటారు. కానీ బతికు ఉన్న వాళ్ళ గురించి కూడా ఆలోచించాలి. సౌందర్యకి ఇది ఇప్పుడు జీవితాంతం శిక్ష. ఎన్నో మీడియా హౌసెస్ లో ఎంతో మంది కూడా భార్య టార్చర్ వల్ల సూసైడ్ చేసుకున్నాడు. ఒక upcoming singer, upcoming YouTuber, you social మీడియాలో యూట్యూబ్ లో ఎంతో పేరు తెచ్చుకున్నవాడు అని అంటున్నప్పుడు ఓ ఆడపిల్లకి, ఆమె కుటుంబానికి ఎంత బాధగా ఉంటుంది. ఇంకొక వైపు చూసినప్పుడు ఇది రాజు కుటుంబానికి కూడా తీరని వేదన, తీరని లోటు. అతని తల్లిదండ్రులకి, కుటుంబ సభ్యులకి, బంధువులకి, స్నేహితులకి ఎంత బాధగా ఉంటుంది. మనలో కూడా చాలా మందికి సమస్యలు వస్తూ ఉంటాయి, మన చుట్టుపక్కల వారికి. అది మనం చెప్తూ ఉండాలి, పరిష్కారం కోసం ప్రయత్నించాలి. తన వీడియోల ద్వారా ఎంతో మందిని ఎంటర్టైన్ చేసిన, ఎంతో మందిని సంతోషపెట్టిన, ఎంతో మంది సమస్యలకి పరిష్కారాన్ని చూపించిన రాజు ఈరోజు ఒక ప్రశ్నగా, విషాదంగా మిగిలిపోవడం అనేది అందరినీ బాధిస్తోంది. ఇంకొక వైపు సౌందర్యాన్ని చూసినప్పుడు కూడా ఆ ఆడపిల్లకు కూడా ఒక శిక్ష పడింది కదా అని చెప్పి మాట్లాడుతున్న వాళ్ళు కూడా ఉన్నారు.